నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, పేర్ని నాని ఇష్యూలో ఒక మంత్రి ఆయన అరెస్ట్ చేయాలని, వాళ్ళ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలని బాగా పట్టుదలతో ఉన్నారని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత Chandrababu గారిని పొగడ్తలతో ముంచెత్తడం కూడా జరిగింది. తర్వాత చాలామంది వ్యతిరేక పార్టీ నాయకులు ఏమంటున్నారంటే, ఒక డీలర్ తప్పు చేస్తే పది రెట్లు వసూలు చేస్తారు, అలాంటిది మూడు వందల డెబ్బై టన్నులు ఇతను కుంభకోణం చేస్తే ఇతని దగ్గర కేవలం మూడు రెట్లే ఎందుకు వసూలు చేశారని చాలామంది అంటా ఉన్నారు. దానికి మీరేమంటారు?
నువ్వు అడుగుతుంది ఏంటంటే, పేర్ని నాని భార్య పేరుతో ఉన్న గోడౌన్లలో అధికారులు సెర్చ్ చేయగా దాదాపు మూడు వందల డెబ్బై క్వింటాల రేషన్ బియ్యం కనపడట్లేదు అనేది లెక్కల్లో తేలింది.
ఓకే.
ఆ లెక్కల్లో తేలినప్పుడు పేర్ని నాని భార్య మీద, ఎందుకంటే గోడౌన్లో ఆమె పేరుతో ఉన్నాయి కాబట్టి ఆమె మీద, వాళ్ళ మేనేజర్ మీద, అధికారుల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది.
ఓకే.
సో ఆమె బెయిల్ పిటిషన్ కూడా వేసుకోవడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు బయట వస్తున్న డిమాండ్ ఏంటంటే, దీంట్లో ఇప్పటికే పేర్ని నాని ఫైన్ కింద కలెక్టర్కి కోటి డెబ్బై లక్షల రూపాయల చెక్కుని పంపించడం జరిగింది. ఇంకా కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇంకా ఫైన్ చెల్లించాల్సి ఉంది. ఒకప్పుడు అనుకున్న లెక్క వేరు, ఇవాళ తేలిన లెక్క వేరు. ఒకప్పుడు నూట ఎనభై మూడు క్వింటాలు మాత్రమే మాయమైపోయినాయి అని అనుకున్నాం, కానీ లెక్కలు మొత్తం చూస్తే మూడు వందల డెబ్బై క్వింటాలు మాయమైపోయినాయి. కాబట్టి ఇంకా కోటి అరవై ఎనిమిది లక్షలు కట్టాలి అని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ గారు నోటీసులు ఆ కుటుంబానికి పంపించినట్టు మనకు తెలుస్తుంది.
ఓకే.
కాకపోతే చాలామంది చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు కోటి డెబ్బై కట్టించుకొని కోటి అరవై ఎనిమిది లక్షలు కట్టించుకోవాల్సి ఉన్నా ఇవంతా కలిపితే ఎంత అవుతుంది? మూడు కోట్ల సమ్ చేంజ్ అవుతుంది.
నాలుగు కోట్ల దాకా అవుతుంది.
నాలుగు కోట్లు కూడా కాదు, మూడున్నర కోట్లు అవుతాయి. కాకపోతే ఇది తక్కువ కదా, వాళ్ళ నుంచి కట్టించుకోవాల్సినంత సహజంగా ఇప్పుడు వసూలు చేస్తుందంటే, ఇప్పుడు మాయమైపోయింది మూడు వందల డెబ్బై క్వింటాలు, వాళ్ళు కట్టించుకుంటుంది ఏడు వందల డెబ్బై క్వింటాలకు సంబంధించిన మనీ. అంటే ఒక్కొక్క కేజీ నలభై మూడు రూపాయలకి ప్రభుత్వం కొంటుంది. ఆ లెక్కన నలభై మూడు డబల్ చేస్తున్నారు, ఎనభై ఆరు రూపాయలు వాళ్ళ నుంచి వసూలు చేస్తున్నారు.
ఓకే.
కానీ అంతకాదు వసూలు చేయాల్సింది. అదే ఒక రేషన్ డీలర్ దగ్గర ఎట్నే బియ్యం మాయమైపోయి అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారనుకో, వాళ్ళ దగ్గర నుంచి ఆ బియ్యం రేటుకి పది రెట్లు ఎక్కువ వసూలు చేస్తున్నారు. మరి ఇప్పుడు మూడు వందల డెబ్బై క్వింటాలు పేర్ని నాని దగ్గర మాయమైపోయినాయి కాబట్టి ఇప్పుడు వీళ్ళు వసూలు చేస్తుంది ఏడు వందల ఇరవై క్వింటాలు, అంటే డబల్ వసూలు చేస్తున్నారు కాబట్టి ఏడు వందల ఇరవై క్వింటాలు కాదు, పది రెట్లు. మూడు వందల ఇరవై క్వింటాలకి పది రెట్లు అంటే ఎంత? మూడు వేల రెండు వందల క్వింటాల డబ్బు వసూలు చేయాలి.
అవును.
అంటే ఇప్పుడు వసూలు చేసే ఈ మూడున్నర కోట్లు కాదు, దీనికి పది రెట్లు డబ్బులు వసూలు చేయాలి అనేది చాలామంది చేస్తున్నటువంటి డిమాండ్. రేషన్ ప్రధానంగా రేషన్ డీలర్లు చేస్తున్నారు ఈ డిమాండ్. మా దగ్గర ఒక న్యాయం, పేర్ని నానికి ఒక న్యాయం ఏంటి? తప్పు ఎవరు చేసినా తప్పే కదా, పేర్ని నాని తప్పు చేస్తే ఉప్పు ఎలా అవుతుంది? కాబట్టి పేర్ని నాని మీద ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేది.
ఓకే.
ఇప్పుడు ఇంతకీ ఈ బియ్యాన్ని ఏం చేస్తున్నాడు పేర్ని నాని?
ఇక్కడ నుంచి అంటే ఏదో సామెత ఉంటుంది కదా, అన్ని దారులు రోమ్ నగరానికి అని చెప్పేసి, అలానే ఈ బియ్యాన్ని కాకినాడ తరలించి, కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు తరలించి అక్కడ డెబ్బై మూడు రూపాయలకి లేదా పై ఆ పైన రేటుకి అమ్ముకుంటున్నారు అనేది ఈ మధ్య తేలుతున్నటువంటి పెద్ద కుంభకోణం.
ఓకే.
Pawan kalyan గారు కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తుండగా రెడ్డి హ్యాండ్గా పట్టుకొని షిప్ని సీజ్ చేయమని చెప్పేసి అధికారులను ఆదేశించారు కదా, గుర్తుందా నీకు ఆ సీను?
ఎస్.
ఆ సీన్కి అంటే అక్కడ తరలిస్తున్న బియ్యం అంతా వీళ్ళు మాయం చేస్తున్న బియ్యమే. పేరు నానిని మాయం చేస్తుందైనా, లేదు బుగ్గన రాజేంద్రనాథ్ మాయం చేస్తుందైనా, అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు గత ఐదు సంవత్సరాల కాలంలో మాయం చేసిందైనా ఇలాంటి బియ్యాన్నే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారులు తనిఖీ చేయడం ద్వారా పట్టుకున్నారు. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని క్వింటాల బియ్యం మాయమైపోయినట్టు, ఎంత డబ్బు చేతులు మారినట్టు. ఇప్పుడు ఇంకొక విషయం కూడా, ఇప్పుడు ఏదైతే ఈ కోటి రూపాయలు అంటే ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు ఆల్రెడీ ఫైన్ కట్టాడు, ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు ఫైన్ కట్టాల్సినటువంటి అవసరం ఉందో, ఈ డబ్బు కూడా ఎన్నికల అఫిడవిట్లో చూపించిన డబ్బేనా లేదంటే ఇంకే డబ్బు, దీని మీద కూడా ఈడీ ఎంక్వైరీ చేయాలి. ఒకటి, పేర్ని నాని ఇప్పుడు కనపడని బియ్యానికి పది రెట్లు ఫైన్ కట్టాలి. ఇప్పుడు ఫైన్ కట్టిన డబ్బు ఎక్కడదో ఈడీ విచారించి చర్యలు తీసుకోవాలి. రెండోది, ఇంకొక మాట కూడా ఉంది. ఇప్పుడు ఫైన్ ఫైనే, కేసు కేసే. ఫైన్ కడితే కేసు మాఫీ కాదు, ఫైన్ కనపడని బియ్యానికి కట్టినట్టు. కానీ బియ్యం కనపడకుండా ఎందుకు చేశాడు, ఎవరు చేశారు, అసలు ఏం జరిగింది అన్న దాని మీద కేసు నడవాల్సిందే, విచారణ జరగాల్సిందే, విచారణకి పేర్ని నాని భార్య హాజరు కావాల్సిందే. దానికి బాధ్యులు పేర్ని నాని కనుక అయితే, దానికి బాధ్యులు పేరు కిట్టు కనుక అయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిందే. ఫైన్ కట్టించుకుంటే కేసు మాఫీ అవుద్ది అనుకుంటే మాత్రం దాన్ని ఒప్పుకునేది లేదు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం చేస్తున్నటువంటి డిమాండ్.
ఓకే.
పెద్ద ఎత్తున పేదవాళ్ళు తినే బియ్యాన్ని మాయం చేసి, పేదవాడికి ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని మాయం చేసి, ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టి బయట విదేశాలకు తరలించి పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు అంటే ఇది ఎంత కుంభకోణం, ఎలాంటి కుంభకోణం? దీని మీద నిజాలు బయటికి రావాలి, విచారణ జరగాలి, బలంగా జరగాలని చెప్పేసి కోరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం. ఇప్పుడు మూడు డిమాండ్లు ఇక్కడ చాలా ప్రధానంగా నేను ఇందా చెప్పినట్టు, ఒకటి ఈడీ ఖచ్చితంగా ఎంటర్ అయ్యి డబ్బుల మీద పేర్ని నాని మీద ఎంక్వైరీ చేయాలి, పది రెట్లు పేర్ని నాని దగ్గర వసూలు చేయాలి, పేర్ని నాని జైల్లో పెట్టాలి. ఈ డిమాండ్ చాలా బలంగా వినపడతా ఉంది.
పేరు నానిన వాళ్ళ పేరు నానిన వాళ్ళ వైఫ్నా?
ఇంకోటి ఏంటంటే అంటే వాళ్ళ వైపు మీద సింపతి ప్రజల్లో ఉంది. ఎందుకంటే పేరుకి వాళ్ళ భార్య పేరుతో గొడవలు ఉంటాయి, కానీ పెత్తనం అంతా పేరు నానిది, పేరుని కిట్టుది కదా. ఇప్పుడు యాక్చువల్గా నువ్వు ఒక ఆస్తి కొన్నావు అనుకో గోపి, అది నీ పేరు మీద కాకుండా మీ ఇంట్లో వాళ్ళ మీద పేరు మీద పెట్టుకోవచ్చు కాక, కానీ మెయింటెన్స్ నీదే.
అవును.
మీ అమ్మ పేరు మీదో మీ నాన్న పేరు మీదో నీ ఇంట్లో ఇంకెవరి పేరు మీదో సెంటిమెంటల్గా పెట్టుకుంటారట.
ఓకే.
ఒక ఆస్తిని నాన్న పేరు మీద, అమ్మ పేరు మీద, భార్య పేరు మీద, పిల్లల పేరు మీద పెట్టుకుంటారు.
అవును.
కానీ పెత్తనం ఎవరిది? వాళ్ళ భార్య ఏమి గోడౌన్ మెయింటైన్ చేయట్లా, ఆ భార్య ఏమి రాజకీయాలు మెయింటైన్ చేయట్లా. మెయింటెనెన్స్ మొత్తం వ్యాపారాలైనా రాజకీయాలైనా పేర్ని నానియో పేర్ని కిట్టినో. కనుక టెక్నికల్గా వాళ్ళ భార్యను కూడా విచారణ పిలవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ఆస్తి ఆమె పేరు మీద ఉంది కాబట్టి, గోడౌన్ ఆమె పేరు మీద ఉంది కాబట్టి ఆమె విచారణ పిలవాల్సి వచ్చింది. కానీ అంతిమంగా దీన్ని మెయింటైన్ చేసి ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మాత్రం పేర్ని నాని, పేర్ని కిట్టు, తండ్రి కొడుకులు. కాబట్టి ఇదే డిమాండు. అందుకని ఆమెను అరెస్ట్ చేయాలని డిమాండ్ పెద్దగా రావట్లేదు. కానీ ఈ నేరానికి కారణం అని అనుమానం ఉన్నటువంటి నాని మీద, కిట్టు మీద మాత్రం ప్రజలు పెద్ద ఎత్తున అరెస్ట్ చేయాలని ఒక డిమాండ్ని ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం నుంచి పెడతా ఉన్నారు. ఇక ఒకప్పుడు దొంగలు ఉండేవాళ్ళు.
అవును.
దొంగతనాల స్థాయి లెవెల్ పెరిగిన తర్వాత గజ దొంగలు అనేది వాళ్ళకి పేరు వచ్చింది.
ఓకే.
మళ్ళా ఆ దొంగతనాల లెవెల్ పెరిగిన తర్వాత గరాన దొంగలు పుట్టుకొచ్చారు. ఇప్పుడు ఆ గరాన దొంగలు లేరు, అంతకుముందు ఉన్న గజ దొంగలు లేరు, అంతకుముందు ఉన్న దొంగలు లేరు. ఇప్పుడు వైసీపీ నాయకులు తయారయ్యారు. అంటే దొంగతనాల స్థాయి పీక్స్కి చేరిన తర్వాత దొంగలు రూపాంతరం రూపాంతరం చెంది, ఏదో అంటారు కదా, ఆది మానవుడు కోతి నుంచి మనిషి దాకా ఎదిగాడు అని చెప్పేసి, అలా దొంగలు పరిణామ క్రమంలో వైసీపీ నాయకుల్లాగా ఎదిగారు.
అవును.
అంటే దేన్ని వదలకుండా తినేయటం, పేదవాడు తినే రేషన్ బియ్యం నుంచి మొదలు పెడితే మట్టి, ఇసుక, కంకర, అంటే నేల నుంచి నింగి వరకు ఎన్ని రకాల కుంభకోణాలు చేయాలో, ఎన్ని రకాలుగా డబ్బులు తినాలో, ఎన్ని రకాలుగా డబ్బులుగా మార్చుకొని పేమెంట్ చేసుకోవాలో అన్ని రకాలుగా చేశారు. ఒకేపేమో ఎర్రచందనం స్మగ్లింగ్, ఇంకొకేపేమో అక్రమ బియ్యం స్మగ్లింగ్. అంటే ఈ దేశంలో కుంభకోణాన్ని ఎన్ని రకాలుగా చేయొచ్చో చెప్పటానికి వైసీపీ నాయకులు ఒక ఎగ్జాంపుల్ అనేటువంటిది బయట నడుస్తున్న చర్చ.
ఓకే, thank you Karthik గారు.
Thank you.